భారతదేశం మీద trump సుంకాలు విధించినటువంటి విషయం మనకు తెలిసిందే. మొదట ఇరవై ఐదు శాతం విధించాడు. ఆ తర్వాత మీరు రష్యా నుంచి ఆయిల్ కొంటున్నారు కాబట్టి మేము ఇంకా అదనంగా విధిస్తామని చెప్పని ఇంకొక ఇరవై ఐదు శాతం విధించాడు. మీరు కనుక ఇలాగే కొనసాగితే ఇంకా విధిస్తాను అని చెప్పుకుని కూడా బెదిరిస్తున్నాడు. దీని మీద పుంఖాను పుంఖాలుగా చర్చలు ఇవన్నీ కూడా భారతదేశానికి ఎంత నష్టం, ఏమి నష్టం అనేటువంటి జరుగుతూ ఉన్నాయి. కానీ ఒక విషయాన్ని మాత్రం అందరూ మర్చిపోతున్నటువంటి విషయం, అసలు మనందరం ఆలోచించాల్సినటువంటి విషయం కూడా ఒకటి ఉంది. ఏమిటంటే అసలు అమెరికా ఒక స్వతంత్ర దేశం, ఇండియా ఒక స్వతంత్ర దేశం. అమెరికా వాడి లోపలికి వచ్చేటువంటి సరుకులు వాళ్ళ మార్కెట్ ప్రొటెక్షన్ కోసం ఏ కారణమన్నా కానివ్వండి, వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు సుంకాలు విధించుకునే అధికారం వాళ్ళకు ఉంది. వాళ్ళకే కాదు, ఆ హక్కు మనకు కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళ దీన్ని చూసి మనం ఎందుకు బెదిరిపోతున్నాం? మన దేశంలో ఏదో మొత్తం జరిగిపోతుంది అన్నట్టుగా బెదిరిపోతున్నారు, బెదర కొడుతున్నారు జనాలను. బెదిరిపోతున్నారు అనే కన్నా జనాలను బెదర కొడుతున్నారు. కానీ మన దేశంలో ఏం జరుగుతుంది అసలు? ఈ ఎక్స్పోర్ట్ చేసేటువంటి అంశాలు ఏమేంటివి? ఇది కదా కీలకమైనటువంటి ప్రశ్న. ఇప్పుడు ఇవాళ పత్రికల్లో వచ్చినటువంటి దాని ప్రకారం ఈ సుంకాల ప్రభావం ఉంటుంది, మన జీడిపి సున్నా పాయింట్ ఐదు నుంచి సున్నా పాయింట్ ఆరు శాతం వరకు తగ్గుతుంది అని చెప్పి చెప్పారు. అంటే చాలా స్వల్పమైనటువంటి ప్రభావం ఉంటుంది అనేటువంటిది వాళ్ళు చెప్పినటువంటి. ఈ స్వల్పమైనటువంటి ప్రభావం ఎక్కడుంటుంది? వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసేటువంటి వస్తువులు ఇక్కడ ప్రజలు వాడేటువంటి కావు. అసలు మన దేశంలో ఉన్నటువంటి ఒక పెద్ద లోపం ఏమిటి అంటే, ఈ దేశంలో జరిగేటువంటి ఉత్పత్తులు ఈ దేశ ప్రజల కోసం అనేటువంటిది కాదు. ఈ దేశంలో పెద్ద పెద్ద పెట్టుబడిదారులు తయారు చేసేటువంటివన్నీ కూడా ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్. ఆ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్లో డైమండ్స్ ఉన్నాయి, లేకపోతే ఇట్లాంటివి చాలా ఉన్నాయి, అలాగే బట్టలు ఉన్నాయి, ఇలాంటివి కూడా ఉన్నాయి. కానీ ఎక్స్ ఇప్పుడు ఉదాహరణకు బట్టలు తీసుకుంటే ఈ దేశ ప్రజలు ఆ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ బట్టలు ఈ దేశంలో దొరకవు, వాళ్ళకి మాత్రమే పంపిస్తారు. అంటే ఇతర దేశాలకి ఓరి ఎక్స్పోర్ట్ కోసం చేసేటువంటివి చేస్తుంటే ఈ దేశానికి వచ్చే నష్టం వస్తే, నష్టం ఇష్టం వస్తే ఎవరికి వస్తుంది? పెట్టుబడిదారులకు వస్తుంది. అంతకుమించి ఈ దేశం మొత్తానికి ఈ దేశానికి పోయేటువంటిది కూడా ఏమీ లేదు. ఇది ప్రశ్న. అందువల్ల అసలు మన దేశంలో జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి విషయం ఏంటంటే, ఈ దేశంలో ఉత్పత్తి నాణ్యమైనటువంటి ఉత్పత్తులు ఈ దేశంలో ఉత్పత్తి ఈ దేశ ప్రజల కోసం అనేటువంటి కాన్సెప్ట్తో జరగటం లేదు. చైనా అభివృద్ధి చెందడానికి కారణం అదే. చైనాలో తయారయ్యే వస్తువులు ముందు చైనా వాళ్ళకి, ఆ తర్వాత ఎక్స్పోర్ట్. ఇప్పుడు వాళ్ళని మించి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. కాబట్టి మన దేశంలో మన దేశ ప్రజల కోసం ఉత్పత్తి అనేటువంటిది జరగటం లేదు. మన దేశ ప్రజల కోసం ఉత్పత్తి జరగకుండా అక్కడ వాడేదో సుంకాలు పెంచితే ఎక్కడేదో నష్టపోతాం అన్నటువంటి మనకేం పోతుంది? అంతకంటే మనకి పోయేటువంటిది ఏమీ లేదు. కాబట్టి ఇది కేవలం పెట్టుబడిదారులకి ఆ ఎక్స్పోర్ట్ చేసేటువంటి వాళ్ళకు వచ్చేటువంటి నష్టాన్ని ప్రజలకు ఒక బూచిగా చూపించేటువంటి పరిస్థితి ఈ రోజున జరుగుతూ ఉంది. కాబట్టి మనం ఈ రోజున చెప్పాల్సినటువంటిది ఏమిటంటే, నువ్వు ఇండియన్ ఇండియాలో ఉత్పత్తి అయ్యేటువంటి ఇండియన్ ప్రజల కోసం వాళ్ళకు అందుబాటులో ఉండే విధంగా ఉత్పత్తి కావాలి, నాణ్యమైనటువంటి ఉత్పత్తులు కావాలి అనేటువంటిది మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే, trump ఎందుకు విధిస్తున్నాడు, అది చెప్పే రీజన్ ఏంటి? నీవు రష్యా నుంచి ఆయిల్ కొంటున్నావు, నీ ఆయిల్ ఇచ్చేటువంటి డబ్బుల వలన రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తూ ఉంది, కాబట్టి నువ్వు నువ్వు ఆ యుద్ధానికి సహాయపడుతున్నట్టుగా అవుతుంది, కాబట్టి నీకు నువ్వు ఆయిల్ మాని, నువ్వు మానేయకపోతే నీ మీద సుంకాలు విధిస్తాను అని చెప్పని సుంకాలు విధించాడు. కానీ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, నిజమే రష్యా నుంచి ఆయిల్ చవకగా కొంటున్నమాట నిజమే. ఎవరు కొంటున్నారు? భారత ప్రజానీకానికి ఏం ఒరిగింది దానివల్ల? ఆ కొంటున్నది ఎవరయ్యా అంటే రిలయన్స్ వాళ్ళు కొంటున్నారు. రిలయన్స్ వాళ్ళు కొని వాళ్ళ రిఫైనరీలో వాళ్ళు దాన్ని రిఫైన్ చేసి ఆ ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. మన దేశంలో ఏమన్నా పెట్రోల్ రేటు కానీ డీజిల్ రేటు కానీ తగ్గడానికి మనకేమన్నా ఉపయోగపడుతుందా? ఏం ఉపయోగపడట్లేదు. మనం మాత్రం అలా హై రేట్ ఇచ్చి కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. చాలా దరిద్రంగా చెప్పుకునే కంట్రీల కన్నా కూడా ఎక్కువ ఉంది మన దేశంలో. అటువంటి పరిస్థితిని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లాభం ఎవరికి దీనివల్ల పొందుతుంది అంటే, దీనివల్ల లాభం పొందుతున్నటువంటిదేమో రిలయన్స్ కంపెనీ వాడు, రిలయన్స్ కంపెనీ వాడు. కాబట్టి ఈ రోజున మనకి రష్యా russia oil రావాల్సిందే, అందుట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ russia oil అనేటువంటిది ఈ దేశ ప్రజల కోసం ఉపయోగపడాలి. ఈ దేశంలో డీజిల్ రేట్లు తగ్గితే సరుకుల రేట్లు తగ్గుతాయి, ప్రజానీకానికి అందుబాటులోకి వస్తాయి. ఈ రోజు ఈ ఈ దేశంలో పెట్రోల్ రేటు తగ్గితే వాహనాల యొక్క సంఖ్య, వాహనాల యొక్క ఆ కొనుగోలు పెరుగుద్ది. కొనుగోలు పెరిగి పెట్రోల్ వాహనాలు కొనుగోలు పెరిగితే ఆటోమేటిక్గా ఒక దాని బూస్టింగ్ అనేటువంటిది, ఎకానమీకి బూస్టింగ్ అనేటువంటిది వస్తుంది. అందువల్ల మనకి పెట్రోల్ రేట్లు అనేటువంటివి, ఈ పెట్రోలియం ప్రోడక్ట్ల యొక్క రేట్లు తగ్గాలి అని చెప్పానంటే రష్యా నుంచి చౌకగా వస్తున్నటువంటి ఆయిల్ని కొని ప్ర ప్రభుత్వం కొని ప్రజానీకానికి ఉపయోగించాలి. అంతేగాని రిలయన్స్ వాడు కొని వాడు రిఫైన్ చేసి ఇతర దేశాలకు అమ్ముకుంటే డాలర్లో వాడికి లాభం తప్ప మనకేంటి లాభం ప్రజానీకానికి? కాబట్టి ఈ దీన్ని ఏదో బూచిగా చూపించి మనల్ని మనల్ని బూచిగా చూపించి అసలు ఈ ఈ trump సుంకాల వల్లనే భారతదేశం తలకిందులు అయిపోద్ది అన్నట్టుగా చెప్పడం ఎలా ఉంటుందంటే, షేర్ మార్కెట్ పడిపోతే ఏదో ఇండియన్ ఎకానమీ మొత్తం పడిపోద్ది అన్నట్టుగా చూ చెప్తుంటారు రోజు టీవీల్లో. అటువంటి పరిస్థితి కాదు. ఈ మా ఒకటి మనం కోరాల్సింది, మన దేశంలో తయారు చేసే వస్తువులు మన ఇండియన్స్ కోసమే ఉండాలి అనేటువంటిది డిమాండ్ చేయాలి. రెండోది, రష్యా నుంచి కొనేటువంటి చవకగా వచ్చేటువంటి ఆయిల్ భారత ప్రజానీకానికి ఉపయోగపడాలి అనేటువంటి డిమాండ్ని మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది.